సమర్థ సద్గురు సాయినాథాయ నమః. భగవాన్ రమణాయ రమణాయ. ఒక రోజున భక్తులు భగవాన్ కలిసి కొండ మీదకు వెళ్ళారు. ఒకచోట ఒక తాటి చెట్టు లోపల నుండి ఒక మర్రి చెట్టు పెరుగుతోంది. తాటి చెట్టు ఎండిపోతుంది. భగవాన్ శ్రీ సుందరేశ్వరయ్యరు మొదలైన భక్తులకు ఆ తాటి చెట్టును చూపించి, అదిగో చూడండి ఆ తాటి చెట్టును, దానిలో ఎట్లాగో ఒక మర్రి విత్తనం పడింది. అది పెరిగి పెద్దదవుతూ తాటి చెట్టును కబళించేస్తోంది. కొన్నాళ్లకు తాటి చెట్టు నశించి మర్రి చెట్టే మిగులుతుంది. బాగా గుర్తుంచుకోండి. గురు అనుగ్రహానికి ఇదే చక్కటి ఉపమానం. తాటి చెట్టే జీవుడు, మర్రి విత్తనం గురు అనుగ్రహం. ఒకసారి గురు అనుగ్రహం చూపు ద్వారానో హస్తదీక్ష ద్వారానో శిష్యునికి లోనికి ప్రవేశిస్తే చాలు, ఆ అనుగ్రహమే క్రమక్రమంగా వృద్ధి పొంది ఆ జీవుణ్ణి హరించి ఇక తానే మిగులుతుంది. తాటి చెట్టు చచ్చి మర్రి చెట్టు మిగిలినట్టు. ఎన్ని శాస్త్రాలు అభ్యసించినా, ఎన్ని సాధనలు పుణ్యకర్మలు ఆచరించినా ఒక మహాజ్ఞాని యొక్క వీక్షణానికి సాటిరావు. గుర్తుంచుకోండి, మహాపురుషుడితో సాంగత్యం సాధన సాధనలోకెల్లా గొప్ప సాధన అన్నారు భగవాన్.